హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి. ఇక్కడ ఆఫర్స్ విన్నారంటే అసలు షాక్ అయిపోతారండి. ఆఫర్ మామూలుగా లేదు. ఫస్ట్ తారీఖు నుంచి 5th వరకు అన్నమాట. 5 డేస్ మాత్రమే. ఈ ఆఫర్ అస్సలు మిస్ అవ్వద్దు. ఆఫర్ మిస్ అయ్యారంటే మళ్ళీ మళ్ళీ గ్రాప్ చేసుకోలేరు. ఏంటి ఇంతగా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఆఫర్ కూడా అలానే ఉంటుందండి. ఆఫర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి విజయ్ గారు అయితే మనతో వస్తారు.
హాయ్ అండి.
హాయ్ అండి. అసలు ఆఫర్ ఏంటి ఏంటనేది మా వ్యూవర్స్కి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
యాక్చువల్గా ఈ ఆఫ్ సీజన్ సేల్ కింద డైరెక్ట్ వేవర్స్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా ప్యూర్ కంచి పట్టు శారీస్ మీద డైరెక్ట్ స్పెషల్ ప్రైస్ అయితే అనౌన్స్ చేశారండి.
ఓకే.
ఓన్లీ 5 డేస్ మాత్రమే. మనకి 25,000, 30,000, 40,000 ఆ ప్రైస్ ఉన్న శారీస్ ఏదైనా కానీ 6,000 నుంచి 10,000 రేంజ్లోనే వచ్చేస్తున్నాయి కంప్లీట్గా.
ఓకే, వావ్, అసలు మామూలు ఆఫర్ కాదండి ఇదైతే.
ఒరిజినల్ ప్యూర్ sarees. ఈ ఆఫర్ అయితే మాత్రం ఎవరు అయితే డెఫినెట్లీ మిస్ అయితే చేసుకోవద్దండి.
అవును.
ఓన్లీ 5 డేస్ మాత్రమే. 5 డేస్ తర్వాత మళ్ళీ ఈ శారీస్ అన్నీ కూడా వేవర్స్ తీసుకెళ్ళిపోతారు.
ఓకే, సో చూస్తున్నారు కదండి, కలర్స్ అన్ని కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి. శారీస్ కూడా అలానే ఉంటాయి. శారీస్ ఎలా ఉన్నాయో కూడా మీకు అన్ని కూడా క్లియర్ గా చూపిస్తాము. విన్నారు కదా, ప్రైజెస్ అనేవి మీకు 30,000 ఆ రేంజ్ లో ఉన్నాయి కూడా 6 నుంచి 10,000 బిలోలోనే వచ్చేస్తాయండి మీకు అన్ని కూడా. చక్కగా నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి. ఓన్లీ 5 డేస్ మాత్రమేనండి, అస్సలు మిస్ అవ్వద్దు. మనం శారీస్ కూడా కొన్ని చూద్దాము వీటిల్లో.
చూడండి, pure weaves madam, pure ట్రెడిషనల్లో కంప్లీట్గా రెడ్డిష్ పింక్
okay, గోల్డ్ జరీ వచ్చేసిందండి. సూపర్ అసలు శారీ అయితే. అంతా కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో వచ్చేస్తుందండి శారీ అయితే.
రెడ్ బార్డర్.
చూడండి, ఇదైతే పళ్ళు మనకి. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. బిగ్ బోర్డర్ వచ్చేసింది. అసలు బ్రైడల్స్కి అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అండి. మనకి అక్టోబర్లో అయితే ఎలాగో మ్యారేజ్ సీజన్ కాబట్టి చక్కగా ఇప్పుడే బై చేసుకున్నారంటే మీకు హెల్ప్ అవుతుంది చాలా.
యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి 25,000 మేడం.
ఓకే
ఇవి కూడా 6,000 to 10,000 up to వచ్చేస్తాయి.
okay, మీకు ఏ శారీ అయినా ఏ ప్రైస్ ఉన్నా మీకు ప్రైస్తో అయితే సంబంధం లేదండి. 6 నుంచి 10,000 లోపే వచ్చేస్తుంది. ఓకే, చాలా బాగున్నాయండి అసలు కలెక్షన్ అయితే.
జస్ట్ ఒక 2-3 sarees మాత్రం అసలు కలర్ కాంబినేషన్స్ గురించి చూపిస్తాను.
ఓకే,
కూడా చూసారా,
లైట్ స్కై బ్లూ కలర్ అండి. మనకి స్కై బ్లూలోనే డార్క్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంది. దానికి మనకి డార్క్ కలర్ లో కాంబినేషన్ లో పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ అయితే ఇచ్చారు దీనికి. అసలు డిజైన్ చూసుకోండి, అసలు డిఫరెంట్ డిజైన్ అండి మనకి.
ఇవన్నీ కూడా ఒరిజినల్ ప్రైజెస్ మేడం. ఇది కూడా అంతే, అరౌండ్ 25,000.
ఓకే, ఇది కూడా 25,000 ఉందండి. ఇది కూడా మీకు అదే ప్రైస్ లో వచ్చేస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా మనకి చక్కగా ప్లెయిన్ వచ్చిందండి. మీరు వర్క్ చేయించుకోవాలన్నా కూడా వర్క్ చేయించుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకొక శారీ చూద్దాము.
ఇది వచ్చి మొత్తం కంప్లీట్గా జరీ ప్యాక్ ఉంది.
ఓకే,
సరే,
మ్యారేజెస్కి అయితే నైట్ టైం చాలా బాగుంటుందండి. చూడండి, అంతా కూడా మనకి బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసరికి మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి పళ్ళు బ్లౌజ్ అయితే.
కొత్త మ్యాచింగ్స్ ఇవి కూడా.
ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి గోల్డ్ జరీతో వచ్చేస్తుంది అంతా. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ గా ఇచ్చారండి, ప్లెయిన్ కాకుండా ఇలా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ కూడా మనకి చాలా చక్కగా షైన్ అవుతుందండి శారీ కూడా.
ఇవే కదండి, ఇట్లా అయితే చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది. వీటితో పాటు 2 grams 3 grams sarees కూడా ఇప్పుడు అరౌండ్ 15,000 20,000 ప్రైస్లోనే మనకు వచ్చేస్తున్నాయి.
ఓకే. ఓకే, అవి కూడా ఆఫర్లో ఉన్నాయండి.
అది కూడా డైరెక్ట్ వేవర్స్ ఇచ్చిన ఆఫర్లోనే ఉన్నాయండి.
ఓకే,
ప్యూర్ ఇది వచ్చి 3 grams gold zari madam, original touch కంప్లీట్గా.
ఓన్లీ 5 డేస్ మాత్రమేనండి. okay, ఓ సూపర్ కలెక్షన్ అండి.
73,000 శారీ ఇప్పుడు మనకి 20,000 to 25,000 లోపే వచ్చేస్తుంది.
ఓకే, శారీ అంతా చూడండి అసలు ఎంత బాగుందో. మనకి ఆరెంజ్ కలర్ లో మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందండి. బోర్డర్ కూడా చూసుకోండి, గ్యాప్ బోర్డర్ టైప్ లో మనకి కింద పైన ప్లెయిన్ వచ్చి మిడిల్ లో రిచ్ గా ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగ డిజిటల్ ప్రింట్ టైప్ లో వచ్చేసిందండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది అనమాట.
ఇలా వీటిలో అయితే చాలా కలెక్షన్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఓన్లీ 5 డేస్ మాత్రమే, 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా మన కస్టమర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరు కూడా ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోకూడదు అని చెప్పి ఆశిస్తున్నాం.
అవును, స్పెషల్ ఆఫర్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మేము జస్ట్ శాంపిల్కి మాత్రమే కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేసాం మీకు. మీరు తప్పకుండా షాప్కి విజిట్ అయ్యారంటే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని ఆఫర్ అనేది గ్రాప్ చేసుకోవచ్చు. ఓన్లీ 5 డేస్ మాత్రమేనండి, మళ్ళీ మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను. మనకి ఫస్ట్ తారీఖున స్టార్ట్ అవుతుంది ఆఫర్, వచ్చేసరికి 5th తో ఎండ్ అవుతుంది అనమాట. ఓన్లీ 5 డేస్ ఆఫర్ అండి. ఇంకా స్పెషల్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
ఇప్పుడు 3 గ్రామ్స్ శారీ చూసాం కదండి, దాంతోపాటు 3 గ్రామ్స్లోనే ఇంకో శారీ చూపిస్తాను.
ఓకే.
ఇది కంప్లీట్గా మీనాకారి వర్క్తోనే ట్రిపుల్ కట్ వ్యూ అండి శారీ అంతా కూడా.
ఓకే, మీకు ఓన్లీ ఒకటే మోడల్లో కాకుండా అన్నీ కూడా డిఫరెంట్ స్టైల్ మోడల్స్ అండి, చూడొచ్చు మీరు.
ఇది కూడా completely pure 3 grams gold zari sari, original tilt, inner threading కూడా చూసారుగా.
ఓ బాగుందండి. మీరు మామూలుగా కొనాలంటే ఇవి యాక్చువల్ ప్రైస్ 30,000 40,000 ఉండే sarees అండి.
ఇది వచ్చి 90,000 మేడం ఒరిజినల్ ప్రైస్ వచ్చేటప్పటికి.
ఇది 90,000. ఇందాక చూపించినవి వచ్చేసరికి 40,000 ఆ రేంజ్ ఉంటాయండి మీకు అన్నీ కూడా. మేమేంటంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీకు ఈ ప్రైస్కి వస్తున్నాయి. ఓన్లీ 5 డేస్లోనే మీరు గ్రాప్ చేసుకోవాలి ఈ ఆఫర్ అనేది, లేదంటే మిస్ అయిపోతారు.
ఇది ఒరిజినల్ అయితే 90,000 sari madam, 3 grams gold tilt. ఇది కూడా మనకి ఇప్పుడు 30,000 రేంజ్లో వచ్చేస్తుంది.
ఓకే ఓకే, ఇది కూడా చాలా బెనిఫిట్లో ఉందండి మనకి.
డైరెక్ట్గా వేవర్స్ ఇస్తున్న మంచి ప్రైస్ అనమాట.
అసలు ఎక్సలెంట్ కలెక్షన్ అండి. కలెక్షన్ చూసారంటే మీరు ఆశ్చర్యపోవాల్సిందే, అలా ఉంది అసలు కలెక్షన్ అయితే. ఏది చూసినా కూడా చాలా బాగున్నాయి.
ఇవే కదండి, వీటిలో అయితే కలెక్షన్ చాలా ఉన్నాయి. ఓన్లీ 5 డేస్ మాత్రమే, డెఫినెట్లీ మిస్ అవ్వకుండా మాత్రం వచ్చి గ్రాప్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం.
అవును, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదండి, ఆఫర్ అయితే సూపర్ ఉంది, అసలు ఎవరు కూడా మిస్ చేసుకోరని అనుకుంటున్నారు. తప్పకుండా విజిట్ అవ్వండి, కలెక్షన్ చూసుకొని ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.